ఇక డీటెయిల్స్ చూస్తే టీటీడీ మాజీ చైర్మన్ వైఎస్ఆర్ సిపి రాష్ట్ర అధికార ప్రతినిధి కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు జరుగుతున్నటువంటి అరాచకాలు అగాయత్యాలు అసాంఘిక కార్యక్రమాలు కొల్లలుగా అది నిత్య కళ్యాణం పచ్చతోరణం లాంటి స్థాయికి కొండను వీళ్ళ అలసత్వం కారణంగానో వీళ్ళ అనుమతి కారణంగానో కొండ మీద ఇలాంటి సంఘ వ్యతిరేక కార్యక్రమాలు ఒక పక్క తిరుమల పవిత్రతను దెబ్బతీసే విధంగా సాక్షాత్తు అధికారుల అధికారులే వ్యవహరిస్తున్నటువంటి తీరు మరో రకంగా విరాజిల్లుతున్నాయి సాంబశివరావు అనేటువంటి ఒక లోకేష్ గారి పిఏ ఆయన గారు టు సీఎంఓ అన్న పేరుతో ప్రతిరోజు దాదాపు పది నుంచి పన్నెండు ఉత్తరాలు పంపిస్తూ వాటికంతా కూడా విఐపి దర్శనాలు ఏర్పాట్లు చేస్తూ ఇంకా అనేక రకాలైనటువంటి సేవ దర్శనాలన్నీ కూడా ఏర్పాటు చేయటం అన్నది చాలా రెడ్ హ్యాండెడ్గా దొరకటం జరిగింది అంటే ఒక మంత్రికే రోజుకు ఒక లెటర్కు మించి ఆరు మందికి మించి దర్శనం ఇవ్వము అని ప్రకటించినటువంటి కూటమి ప్రభుత్వంలో నారా లోకేష్ గారు అనేటువంటి ఒక మంత్రి పిఏ టు సిఎంఓ అన్న పేరుతో రోజుకు పది నుంచి పన్నెండు లెటర్లు దర్శనానికి పంపిస్తున్నారంటే మా కాలంలో ఏమో విపరీతమైనటువంటి దీపీ దర్శనాలు చేసినారు అని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు ఈ రోజున మా కాలంలో నాలుగు వేల నుంచి ఐదు వేల దర్శనాలకు లోపే మేము దర్శనాలు విఐపిలకు ఏర్పాటు చేస్తే రోజున ఆరు వేల నుంచి ఏడు వేల ఐదు వందల మందికి పైగా ప్ర అనునిత్యము కూడా వీళ్ళు విఐపి దర్శనాలను ఏర్పాటు చేస్తున్నారు అందులో కూడా వీళ్లకు కావలసినటువంటి వీళ్లకు సేవ చేసినటువంటి వాళ్ళకే ఈ విఐపి సిఫార్సు దర్శనాలని చేస్తున్నారు అంటే ఇంత అరాచికంగా వ్యవహరిస్తున్నారు ఒక దర్శనాల విషయంలోనే అని చాలా స్పష్టంగా దీన్ని బట్టి చూస్తూ చూస్తే అర్థమవుతుంది దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున తిరుమల ప్రక్షాళనకు సంబంధించి టీటీడీ చైర్మన్ గారిని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని అలాగే అడిషనల్ఈఓ గారిని వీళ్ళ ముగ్గురితో కూడా ఓ సమీక్షా సమావేశం నిర్వహిస్తున్నారు ఏం ప్రక్షాళన గురించి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రక్షాళనంది ఈ పది నెలల కాలంలో మీరు కొండ మీద మీ పాలన వలన అన్నీ ఇన్ని తప్పులు కావు ఒకవైపున టూరిజంని డెవలప్ చేయటానికి బోటింగ్ వ్యవహారం కానీ దాని మీద మాట్లాడినటువంటి అటవీ శాఖ అధికారి ఇక్కడ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పటం కానీ అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు జరుగుతున్నట్టే కదా ఇప్పటి వరకు నాలుగు సార్లు అక్కడ ఎర్రచందనాన్ని పట్టుకున్నారు కొండ మీద ఇదొక చట్ట వ్యతిరేకమైనటువంటి కార్య